Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
Hyderabad Chaderghat కాల్పుల ఘటనలో DCP చైతన్య కుమార్, గన్మెన్ మూర్తి ఆరోగ్యం నిలకడగా ఉందని డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో DCP చైతన్య కుమార్ను CP సజ్జనార్తో కలిసి పరామర్శించారు. ఇద్దరి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్న డీజీపీ రేపు డిశ్చార్జ్ అవుతారని వెల్లడించారు. డీసీపీ, గన్మెన్ ధైర్య సాహసాలు ప్రదర్శించారని డీజీపీ శివధర్ రెడ్డి అభినందించారు. రాష్ట్రంలో మంచి పోలీసింగ్ జరుగుతోందని, ప్రజలు భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని హైదరాబాద్ CP సజ్జనార్ తెలిపారు. ఆయుధాలతో బెదిరిస్తే సహించేది లేదని, మొబైల్ చైన్ స్నాచింగ్ చేసేవారిపై ఉక్కుపాదం మోపుతామని స్పష్టం చేశారు. మరోవైపు కాల్పుల ఘటనపై DCP Chaitanya Kumar Sultan Bazar police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఓ వ్యక్తి నుంచి సెల్ ఫోన్ లాక్కొని ఆటోలో పారిపోతున్న నిందితుల్ని వెంబడించగా కత్తితో దాడికి పాల్పడ్డారని వివరించారు. ఈ క్రమంలోనే 2 రౌండ్లు కాల్పులు జరిపినట్లు వివరించారు.
ఆయన చేతిలో ఉన్నటువంటి మారణాయుధమైనటువంటి చాకుతో ఈ ఇద్దరి పైనకి చార్జ్ చేసి వాళ్ళని స్టాప్ చేసే ప్రయత్నం చేస్తున్న క్రమంలో చైతన్య కుమార్ అతని పైన ఫైరింగ్ చేసిండు. అందులో ఆయనకు ఇంజురీ అయింది. మహమ్మద్ ఒమర్ అన్సారీ అని ఆయనకు ఇంజురీ అయింది. ఆయన ఆల్రెడీ 22 కేసులలో నిందితుడిగా ఉన్నాడు. పీడీ యాక్ట్ 2 సార్లు పీడీ యాక్ట్ పెట్టిండ్రు. తర్వాత రౌడీ షీట్ కూడా ఉంది కాలాపత్తర్ పోలీస్ స్టేషన్లో. సో పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మంచి శౌర్య సాహసాలు ప్రదర్శించిన ఇద్దరు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఈయన ఆల్రెడీ కరుడు కట్టిన నేరస్తుడు. సో ఈ మధ్యలో ఆయన ఎవరెవరితో తిరిగినారు, ఏమేం చేసినారు, దానిపైన కూడా మనం అంతా సమాచారము మనం కలెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ ఏరియాలో ఉన్న రౌడీ షీటర్స్ కావచ్చు, ఇలాంటి అఫెన్స్ చేసే వాళ్ళపైన కూడా చాలా గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. మన ఆఫీసర్స్ అందరూ కూడా సెన్సిటైజ్ చేయడం జరిగింది. విజిబుల్ పోలీసింగ్ కూడా మనము పెంచడం జరిగింది. మెరుగైన పోలీస్ చేయడానికి హైదరాబాద్ పోలీసు చాలా సిద్ధంగా ఉంది. ప్రజలందరూ కూడా మంచి ఉండాలి, ఎవరు కూడా భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ వెంట ఎప్పుడు కూడా హైదరాబాద్ పోలీస్ ఉంటుందని చెప్పి నేను హామీ ఇస్తున్నాను.